గత 10 ఏళ్లలో భారత్ సాధించిన ప్రగతిని చూసి ప్రపంచం నివ్వెరబోతోందని ప్రధానమంత్రి narendra modi పేర్కొన్నారు. russia పర్యటనలో ప్రవాస భారతీయులతో భేటీ అయిన ప్రధానమంత్రి మూడో దఫాలో 3 రెట్లు ఎక్కువ శక్తితో 3 రెట్లు ఎక్కువ వేగంతో పనిచేసి ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ను తీర్చిదిద్దుతామన్నారు. వివరాలు చూద్దాం. russia పర్యటనలో భాగంగా భారత ప్రధానమంత్రి narendra modi moscow లో ప్రవాస భారతీయులతో సమావేశమయ్యారు. మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి విదేశీ పర్యటన చేస్తున్న narendra modi అక్కడి ప్రవాస భారతీయులతో తన భావాలను పంచుకున్నారు. ప్రవాస భారతీయులను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగిస్తూ నేటి భారతదేశం ఏ లక్ష్యాన్ని నిర్దేశించుకున్నా అది సాధిస్తోందన్నారు. భారత్ను ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చడమే తమ ప్రభుత్వ లక్ష్యమని ప్రధాని పునరుద్ఘాటించారు.
सरकार का लक्ष्य है तीसरे टर्म में गरीबों के लिए 3 करोड़ आवास बनाना, 3 करोड़ घर बनाना। सरकार का लक्ष्य है तीसरे टर्म में 3 करोड़ लखपति दीदी बनाना।
గత 10 ఏళ్లలో భారత్ సాధించిన అభివృద్ధిని చూసి ప్రపంచం నివ్వెరబోతోందని ప్రధాని మోదీ అన్నారు. భారతదేశం మారుతోందని ప్రపంచమంతా గుర్తించిందని పేర్కొన్నారు. డిజిటల్ పేమెంట్లలో రికార్డులు సృష్టిస్తున్నామన్నారు. 10 ఏళ్లలో 40,000 కిలోమీటర్ల రైల్వే లైన్లను ఎలక్ట్రిఫికేషన్ చేశామని, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ నిర్మించామని పేర్కొన్నారు.
आज भारत वो देश है जो डिजिटल ट्रांजैक्शन का सबसे रिलायबल मॉडल दुनिया को दे रहा है।
భారత అభివృద్ధిలో 140 కోట్ల మంది ప్రజల భాగస్వామ్యం ఉందని ప్రధాని మోదీ తెలిపారు. పేదల కోసం 3 కోట్ల ఇళ్లు నిర్మించామని, G20 సదస్సును విజయవంతంగా నిర్వహించినట్లు వెల్లడించారు. 3 రెట్లు ఎక్కువ శక్తితో 3 రెట్లు ఎక్కువ వేగంతో పనిచేస్తానని ప్రధాని మోదీ ప్రతిజ్ఞ చేశారు.
जब भारत G20 जैसे सफल आयोजन करता है, तब दुनिया एक स्वर से बोल उठती है, अरे भारत तो बदल रहा है। जब भारत सिर्फ 10 वर्षों में अपने एयरपोर्ट्स की संख्या को बढ़ाकर 2 गुना कर देता है, तो दुनिया कहती है वाकई भारत बदल रहा है।
భారతదేశం కొత్త పురోగమనం వైపు కదులుతోందని, ప్రపంచ అభివృద్ధిలో కొత్త అధ్యాయాన్ని లిఖిస్తుందని ప్రధాని మోదీ అన్నారు. శాంతి, చర్చలు, దౌత్యం గురించి భారతదేశం మాట్లాడితే ప్రపంచం మొత్తం వింటోందని చెప్పారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ వృద్ధిలో భారత్ సహకారం 15% ఉందని, రాబోయే కాలంలో ఇది మరింతగా పెరుగుతుందని ప్రధాని ఆశాభావం వ్యక్తం చేశారు.
भारतीय अपनी मातृभूमि की उपलब्धियों पर सीना तान करके, सर ऊंचा कर करके गर्व करते हैं। आप गर्व से बताते हैं कि आपका भारत आज किन बुलंदियों को छू रहा है। ये 140 करोड़ देशवासियों ने करके दिखाया है। आज 140 करोड़ भारतीय दशकों से चली आ रही समस्याओं को सुलझाने में विश्वास करता है।
విశ్వశాంతి, శ్రేయస్సుకు కొత్త శక్తిని అందించేందుకు భారత్, రష్యాలు భుజం భుజం కలిపి కదులుతున్నాయని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య సంబంధాలను బలోపేతం చేసేందుకు russia అధ్యక్షుడు పుతిన్ నాయకత్వం వహించడం అభినందనీయమన్నారు. కజాన్ ఎకటెరిన్బర్గ్లో కొత్త కాన్సులేట్ను ప్రారంభించాలని భారత్, russia నిర్ణయించుకున్నాయని ప్రధాని మోదీ తెలిపారు. చెన్నై Vladivostok eastern maritime corridor కోసం ఇరు దేశాలు కృషి చేస్తున్నట్లు మోదీ వెల్లడించారు. Bureau report, Doordarshan news.